బాగి, ఒక్క నిమిషం సెల్లు ఇటుతే.
ఎట్టో మంచం కింద పోలే సెల్లు.
ఎవరు?
నేనే.
ఏ?
మంచం కింద దింపింది గ్యాస్. ఈ పక్క వాళ్ళు కూడా లేస్తారు.
లేపరు గీపర్లే.
బయటకు నచ్చం పోతారు.
ఏందో చూడరా బయట.
కుక్కలే. బుక్ బెల్ బుక్ ఇచ్చిన మనకి. బుక్ పోయింది. పొట్టిదైన ఓ సుతిరి. పొట్టిదానే ఓ సుతిరి, చెప్తాను విను అక్క. ముందర కొంచెం చేసి అక్క. దాంట్లో చల్లగా పిచ్చు పిచ్చు పిచ్చుక, రెక్క విరిగిన పిచ్చుక, చిన్నదైన ఓ పిచ్చుక, కూతలేని ఓ పిచ్చుక, చెప్తాను విను పిచ్చుక. నా చెట్టులో నీకు గాగలే పిచ్చుక. మాట్లాడే ఓ సుతిరి, రెక్క విరిగిన ఓ సుతిరి, మాట్లాడే ఓ సుతిరి.
ఉమ్?
సెల్లు ఇద్దా మళ్ళా పద్దన ఉంటాదో ఉండిపోతాను.
వీడియో.
హాయ్, హలో, నమస్తే, welcome to live. Please ప్రతి ఒక్కరు లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ హాయ్, నమస్తే, welcome to live. ఎక్కడి నుంచి లైవ్ చూస్తుండ్రు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ హాయ్, నమస్తే, హ్యాపీ సంక్రాంతి అందరికీ. హాయ్ హాయ్, నమస్తే, welcome to live. ఎక్కడి నుంచి లైవ్ చూస్తుండ్రు కామెంట్ చేయండి, ఊరు పేరు. హ్యాపీ సంక్రాంతి అందరికీ. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. హాయ్ హాయ్, నమస్తే, welcome to live. Happy Sankranti అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? Thank you so much అండి లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ హాయ్, నమస్తే, welcome to live. Hi hi, నమస్తే. ఎక్కడి నుంచి లైవ్ చూస్తుండ్రు కామెంట్ చేయండి ప్లీజ్. లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఒక్క నిమిషం.
బాగినా ఉండాలి. జో హాయి బాగేనా? హాయ్ హాయ్ నమస్తే, welcome to live. Happy Sankranti అందరికీ. హాయ్ హాయ్ నమస్తే, welcome to live. ఎక్కడి నుంచి లైవ్ చూస్తుండ్రు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Please like. అవునా? హాయ్ హాయ్ నమస్తే, ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తుందో కామెంట్ అయితే చేయండి. హైలో ఉండకండి, please support me. Hi friends నమస్తే, హ్యాపీ సంక్రాంతి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ లైవ్ ఎంతవరకు వచ్చింది అనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు, please support me. Hi hi నమస్తే, welcome to live.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎక్కడి నుంచి లైవ్ చూస్తుండ్రు కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? హ్యాపీ సంక్రాంతి అందరికీ. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to live. Hi, నమస్తే. Welcome to live. Happy Sankranti అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తుండ్రు కామెంట్ చేయండి ప్లీజ్. ప్రతి ఒక్కరు లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ప్రతి ఒక్కరు లైక్ చేసి సపోర్ట్ చేయండి please. Only 10 likes please. 6 members అయితే చూస్తుండ్రు, 6 మంది అయితే చూస్తుండ్రు. ప్రతి ఒక్కరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. 1 లైక్ అయితే వచ్చేసింది. Thank you so much. Second like చేసి సపోర్ట్ చేయండి. హాయ్ హాయ్, నమస్తే. Welcome to live. Hi friends, నమస్తే.
హాయ్ హాయ్ నమస్తే. ఎక్కడి నుంచి లైవ్ చూస్తుండ్రు కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? హ్యాపీ సంక్రాంతి అందరికీ. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to live. ఎక్కడి నుంచి లైవ్ చూస్తుండ్రో కామెంట్ చేయండి ప్లీజ్. హైలో ఉండకండి. ప్రతి ఒక్కరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. 10 likes please. Hi hi నమస్తే. ఏ ఊరు నుంచి లైవ్ చూస్తుండ్రు కామెంట్ చేయండి. అందరూ భోంచేసిండ్రా? ఈరోజు భోగి కదా, ఎలా జరుపుకున్నారు? మంచిగా జరుపుకున్నారా? ఇంకా పొద్దున్నే అయితే సంక్రాంతి సందులలో ముగ్గులన్నీ ఆటోమేటిక్గా ఆన్ అయిపోయి ఉంటాయి. మీరు ఎలా జరుపుకున్నారు ఫ్రెండ్స్ సంక్రాంతి? అందరూ మంచిగా జరుపుకున్నారా?
హాయ్ హాయ్ నమస్తే. ఎక్కడి నుంచి లైవ్ చూస్తుండ్రు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే హైలో ఉండకండి, ప్లీజ్ సపోర్ట్ మీ. ఎలా ఉన్నారు, బాగున్నారా? హాయ్ ఫ్రెండ్స్ నమస్తే, welcome to live. Please ప్రతి ఒక్కరు లైక్ చేసి సపోర్ట్ చేయండి, హైలో ఉండకండి. Only 10 likes please. Hi hi నమస్తే. హాయ్ హాయ్ నమస్తే, welcome to live. ఎక్కడి నుంచి లైవ్ చూస్తుండ్రు కామెంట్ అయితే చేయండి, హైలో ఉండకండి ప్లీజ్. సందల్లే సందల్లే సంక్రాంతి సందల్లే. హాయ్ ఫ్రెండ్స్ నమస్తే, welcome to live. ఎలా ఉన్నారు, బాగున్నారా? ఓకే ఓకే, డేటా అయిపోయింది, డేటా అయిపోయిందని మెసేజ్ అయితే వచ్చేసింది. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేసి సపోర్ట్ చేయండి.
కాదు.
నాయన్ని బైకు ఆ ముందర పెట్టమను. నాయన్ని బైకు ఆ ముందర పెట్టమను.
ఏం?
ఈడ వాళ్ళది పెట్టుకున్నారు. ముందే ఫోన్ చేసి చెప్తా ఉన్నాను.
ఏంటికి?
ముగ్గు బాగా వచ్చిందా?
భలే వచ్చింది, భలే ఉంది నిజంగానే, ఊహించలేట.
ఆ.
వీడియో తీసింటే సరిపోయింది.
వీడియో తీసింది లేదా?
ఇంక తీసినావా?
ఆ.
చూడు, 11 అవుతుంది, ఇంకా రాలేమే.
ఏదన్నా అడ్డం పెట్టినా?
ఉమ్?
ఏదన్నా అడ్డం పెట్టినా?
ఏం పెడతావు? ఏం పెడతావు అంటే?
కుక్కలు రాకుండా ఏమో ఈరోజు తిరుగుతూనే ఉన్నాయి.
అంతేలే, రెండు చేపే కానీ.
అయితే మాత్రం గిలగిల కొట్టుకుని ఎక్క.
హాయ్ హాయ్, నమస్తే, welcome to live.
Two members చేసి ఇచ్చిన. ఒక చేతి కోడి పెట్టుకుంటావా? ఒక చేతికి చల్లగా పెట్టుకుంటా బాయ్.
పిపో, అన్నం తినవా?
పెట్టుకున్నాను.
తినుపో.
ఒక చేతితో తింటాను.
తినేసి పెట్టుకొని పండుకోంగ, నీకేం చెప్పం. మళ్ళీ ఇప్పుడు అప్పుడు అనకుండా.
మళ్ళీ ఈ చేతి పెట్టినా.
పెడతాను.
వీళ్ళిద్దరికి బాగా అయింది ఇదంతా కదా.
హాయ్ హాయ్, నమస్తే, welcome to.